విశాఖ జిల్లా గాజువాక దుర్గా నగర్ లో వెలిసిన శ్రీ దుర్గాదేవి అమ్మవారికి పంచామృత అభిషేకములు మరియు కుంకుమార్చన, అన్న సమారాధన మొదలు.
मे कुले महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्। जातवेदसे सर्वां सोममराति यथोन्नतः जातवेदः शनः परशतु दुर्गान् विश्वानावे विशन्तिं दुर्गाक्षिग्निः तामग्निवर्णां तपसार्कमन्दीं वैरोचनीं कर्मफले चतुष्टाः दुर्गादेवीं शरणमहं प्रपद्ये। विष्णोरनुसञ्जरेम नाकस्य पुष्पमसंसानो वैष्णवीं लोकयमादयन्त। कात्यायनाय विद्महे कन्याकुमारी धीमहि तन्नो दुर्गिः प्रचोदयात्। श्री दुर्गा परात्परदेवतायै नमो नमः।
ఇటు చూసి అటు పట్టుకమ్మా. అనుకోకండి.
కొసిరెడ్డి నాగలక్ష్మి 100 రూపాయలు ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అమ్మాయి. 10వ తారీఖున గురు పౌర్ణమి సందర్భంగా మరి మన దేవాలయంలో ఉత్సవం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు, పుర ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి మీకు తోచిన కూరగాయలు తారీఖున, ఈ నెల 10వ తారీఖున మన దుర్గాదేవి ఆలయంలో శాకంబరి దేవి ఉత్సవము అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వారు. మరి దుర్గాదేవి గుడి అర్చకులు కూడా దీన్ని నిర్ణయించడం జరిగింది. కావున ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క శాకంబరి దేవి ఉత్సవంలో పాల్గొని మీకు తోచిన కూరగాయలు తీసుకొచ్చి అమ్మవారి అలంకరణలో పాల్గొని ఆ కూరగాయల్ని ప్రసాద రూపంలో మరి భక్తులకి పంచడం జరుగుతుంది. కావున దయచేసి ప్రతి ఒక్క పుర ప్రజలు, భక్తులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని అమ్మ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని, ఉదయం 5 గంటల నుంచి అమ్మకి అభిషేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మ యొక్క కృపకి పాత్రలు అవుతారని మరి మరి కోరుచున్నాను.